Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో Daily bread ద్వారా మరి దేవుని వాక్యాలు వింటున్నటువంటి ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి దేవుడు ఈ ఉదయకాల సమయాన్ని మనకు అనుగ్రహించాడు కదండి. ఈ నూతన దినాన్ని బట్టి మరి దేవ దేవునికి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం
దేవా, ఈ నూతన దినాన్ని మాకు అనుగ్రహించినందుకై స్తోత్రము తండ్రి, స్తోత్రం. రాత్రంతా కాపాడి నాయన మంచి నిద్రను మాకు అనుగ్రహించి ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును మాకు అనుగ్రహించారు ప్రభువా.
స్తోత్రం
అందును బట్టి స్తోత్రం, స్తోత్రమయ్యా.
స్తోత్రం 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 స్తోత్రం.
అందరు చెప్దామండి, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపని చూపించినావు, దయతో కాపాడినావు, కృపని చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. అయ్యా, ఈ దినమంతా నీ కృప దయచేయి, మా కుటుంబానికి, మా పిల్లలకు, మాకు నీ సమృద్ధైన కృప దయచేయని అందరం అందరం కృపను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. దేవుడు అనుగ్రహించే కృప కొరకై స్తోత్రం, స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము మరి ఉద్యోగాల నిమిత్తమై, వ్యాపారాల నిమిత్తమై, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణం చేస్తున్నటువంటి వారికి దేవుడు క్షేమకరమైన ప్రయాణమును, సుఖమైన ప్రయాణమును దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ రోజు పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులే కానీ జరుపుకుంటున్నటువంటి వారిని దేవుడు దీవించి మరి సంవత్సరం అంతా కూడా కృప చేత, చక్కటి ఆలోచన చేత నడిపించి మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి మీటింగ్లు ఎక్కడెక్కడైతే మరి ప్రార్థన కూటాలు, మీటింగ్లు, ఉపవాస ప్రార్థనలు, ఏ ఏ ప్రార్థనలు అయితే జరుగుతున్నాయో ఆ ప్రార్థనలు అన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగునట్లుగా, మంచి వాతావరణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మరి మంచి ఆరోగ్యం దేవుడు దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, వివాహం కాని వారికి వివాహాలు అవునట్లుగా, సంతానం లేని వారికి సంతానం దేవుడు దయచేయనట్లుగా, సొంత గృహాలు లేని లేని వారికి మరి మరి సొంత గృహాలు కట్టుకునే మరి ఆ యొక్క మరి బలమును, శక్తిని దేవుడు దయచేయనట్లుగా, అలాగే ఇతర ఇతర మరి నానా ఇబ్బందుల చేత మరి బాధపడుతున్నటువంటి వారందరిని బట్టి మరి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్ర. బాధల నుండి, ఆ సమస్యల నుండి విడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులకు దేవుడు కాపుదల దయచేయనట్లుగా, మరి వారి యొక్క సేవ ప్రయాణాల్లో తోడుగా ఉండి క్షేమం దయచేయనట్లుగా, వాడబడినట్లుగా, అలాగే వారికి ఇచ్చినటువంటి మరి సంఘాలను బట్టి, కుటుంబాన్ని బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే మన భారతదేశం కొరకు మరి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. అలాగే మన దేశానికి మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, పాలకులను బట్టి మరి నలుదిశల నెమ్మది వాతావరణం దేవుడు దయచేయనట్లుగా మరి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే మరి వర్ష వర్షాకాలం మళ్ళీ మొదలై మొదలైందని మరి చెబుతూ ఉన్నారండి. మరి ఎంత వర్షపాతం మనకు అవసరమో మరి అంత వర్షపాతం దేవుడు అనుగ్రహించాలి. ఈ సంవత్సరం మంచి పంటలు పండినట్లుగా కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే మరి ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి, Yesayya Krupa Paricharyalu బట్టి, ఈ పరిచర్యకు ఇచ్చినటువంటి రెండు యూట్యూబ్ ఛానల్స్ yesayya krupa Paricharyalu మరియు షైన్ ఫర్ జీసస్ షైని అనే ఈ ఛానల్స్ ద్వారా మరి దేవుని యొక్క నామం ఇంకను ప్రకటింపబడాలి. దేశ నలుదిక్కులో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ యొక్క వాక్ ఈ యొక్క మరి యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యాలు, ఉపదేశాలు, అలాగే ఆత్మీయ గీతాలు వెళ్ళినట్లుగా మరి ఈ పరిచర్య మంచిగా చక్కగా ఇంకా కొనసాగబడినట్లుగా, ఈ పరిచర్యలు దైవ సేవకులు, పరిచారకులు లేపబడినట్లుగా, ఇతర ప్రాంతాలు కూడా ఈ పరిచర్యకు ఈ పరిచర్య యొక్క సరిహద్దులు విశాలపరచబడినట్లుగా ఈ దినదాసుల కుటుంబం కొరకు కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్ర.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా, హల్లెలూయా.
మరి దేవుడు ఈ దినానికి మనకిచ్చినటువంటి వాక్య భాగాన్ని చదువుకుందామండి. యిర్మీయా ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నానండి. ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము రెండవ వరుస చదువుతున్నాను. విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును, క్షమించండి, పన్నెండవ వచనము పన్నెండవ వచనం ముప్పై ఒకటి పన్నెండవ వచనం చివరి వరుస చదువుతున్నానండి. చివరి వరుస ఆ స్టార్టింగ్ పదమూడు స్టార్టింగ్ అవుతుంది. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. మరలా చదువుతానండి. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. హల్లెలూయా. మన దేవుడు ఎవరండి? ఆదరణకర్త. మన దేవుడు ఆదరించువాడు. అయితే వారి దుఃఖమును తొలగించి ఏముందని దేని వాక్యం? వారి దుఃఖమును ప్రతిగా సంతోషం ఇస్తాను, సంతోషం ఇచ్చి వారిని ఆదరిస్తాను అంటున్నాడు దేవుడు. దుఃఖం ఎలా కలుగుతుందండి? కొంతమంది మరి మనుషుల వల్ల దుఃఖం కలుగుతుంది కదండి. అలాగే మన మన యొక్క తప్పిదాలను బట్టి, మన యొక్క సొంత నిర్ణయాలను బట్టి, మరి తప్పు నిర్ణయాలను బట్టి కూడా దుఃఖం సంభవిస్తుంటది కదండి. మరి అబ్రహాం కూడా దుఃఖం కలిగింది. దేవుడు వాగ్దానం చేశాడు అతనికి. ఏమని అని అంటే, నేను నీకు సంతానం ఇస్తాను, నీ సంతానం నేను ఆశీర్వదిస్తాను, ఇసుక రేణుల వలె ఆకాశ నక్షత్రం వలె నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నప్పుడు మరి వాగ్దానము లేట్ అయిపోయింది. లేట్ అయినప్పుడు అప్పుడు ఏం చేశాడండి అబ్రహాము? సొంత సొంత ఆలోచనలు కలిగి సొంత దారులు వెతుక్కుంటూ ఉన్నాడు. మరి హాగరు ద్వారా తనకి దుఃఖం కలిగింది, బాధ కలిగింది, ఎంతో మరి సమస్య కలిగింది కదండి. అతను తెచ్చుకున్నటువంటి దుఃఖం అది. కొన్ని దుఃఖాలు మనుషుల ద్వారా, ఇతరుల ద్వారా, బంధువుల ద్వారా, మరి నమ్మినటువంటి వారి ద్వారా దుఃఖం కలిగితే, కొన్ని దుఃఖాలు ఎలా కలుగుతాయి అంటే మనం తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు బట్టి దుఃఖం కలిగింది. అలాగే మరి అబ్రహాం కూడా దుఃఖం కలిగింది. అయితే తర్వాత దేవుడు వారిని దర్శించి సంతానం ఇస్తాడు, ఇస్సాకుడు ఇస్తాడు కదండి. అతనికి పేరు పెట్టమన్నాడు. ఏం పేరు? నవ్వు. నవ్వు అంటే ఏంటండి? ఇస్సాకు. మరి నవ్వు పిలుచుకున్నప్పుడల్లా, ప్రతిరోజు ఇస్సాకు అని పిలుచుకున్నప్పుడల్లా వారికి నవ్వు కలిగింది, సంతోషం కలిగింది, ఆనందం కలిగింది కదండి. అప్పటి వరకు ఏముండే వారికి? వారి యొక్క మరి తప్పిదాలను బట్టి దుఃఖం కలిగితే దేవుడు మరి సంతానం ఇచ్చి ఆ దుఃఖం ఏం చేశాడండి? కొట్టివేశాడు. విచారంలో కొట్టివేశాడు. కొట్టివేసి ఏం చేశాడు అని అంటే సంతోషం ఇచ్చి వారిని ఆదరించాడు. ఆ దంపతులు మరి అబ్రామే కానీ శారమ్మ తల్లి కానీ ఎంత సంతోషించారంటే ప్రతిరోజు పేరే నవ్వు, నవ్వు అని పేరు పెట్టుకున్నారు కుమారునికి. దేవుడు పెట్టమన్నాడు, నవ్వుతానే ఉన్నారు, నవ్వుతానే ఉన్నారు, నవ్వుతానే ఉన్నారు. ఎంత ఆనందం అండి, ఎంత సంతోషం వారు కలిగింది. ప్రేమని దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, మీ దుఃఖమును కొట్టివేసి సంతోషమునిచ్చి మిమ్మల్ని ఆదరిస్తాను అని అంటున్నాడండి. మరి ఏం దేని వల్ల దుఃఖం కలిగింది? మరి మీ తప్పిదల వల్ల దుఃఖం కలిగిందా? ఏ దుఃఖమైనా పర్వాలేదండి, దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడితే మరి దేవా ఇదిగో నా తప్పిదాల వల్ల ఈ దుఃఖం కలిగిందయ్యా, నా పొరపాటు అయ్యా, ఇది నా తప్పయ్యా, అజ్ఞానం వల్ల చేశానయ్యా, సొంత నిర్ణయం వల్ల చేశానయ్యా, ఈ తప్పు తొలగించయ్యా, ఈ దుఃఖం తొలగించయ్యా, ఈ విచారం కొట్టివేయి నాయనా అని మొరపెట్టినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు సంతోషం ఇస్తాడు, అలాగే ఆదరణ ఇస్తాడు. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ దినం ఈ వాగ్దానం అంతా ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాలను మరి దుఃఖం నుండి విడిపించి సంతోషం ఇచ్చి దేవుడు ఆదరించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. తల వంచండి, కళ్ళు మూసుకునండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన మరి వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. మీ దుఃఖమును తొలగించి సంతోషం ఇచ్చి ఆదరిస్తానని, ఆదరణ కలుగజేస్తానని వాగ్దానం చేశారు తండ్రి ప్రభువా. మరి ఎలాంటి దుఃఖంతో మరి ప్రియ బిడ్డలు మరి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియులు బాధపడుతున్నారు తండ్రి. మరి ప్రతి దుఃఖమును తొలగించండి అయ్యా, సంతోషం ఇచ్చి ఆదరణ కలుగజేయమని ప్రార్థన చేస్తున్నాం. అబ్రాహాము నాయన ఆదరించారు తండ్రి, ఆ దుఃఖాన్ని తొలగించి మరి నాయన సంతోషం ఇచ్చినట్లుగా ప్రభు ఇది ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మొరపెడుతున్నటువంటి బిడ్డల దుఃఖం కొట్టివేయబడును గాక, ప్రతి విచారము కొట్టివేయబడును గాక. ఆనందముతో సంతోషముతో మీ ఆదరణతో కుటుంబాలను మీరు ఆదరిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినమంతా మీ కృపా క్షేమములే మా వెంట వచ్చినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం విన్న ప్రియులందరికీ ప్రభు రాకడ వరకు సదా తోడయుండి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.